This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కూకట్పల్లిలోని స్మార్ట్ కెనడీ పాఠశాలలో ఉన్నాము. ప్లానెటరీ గ్రూప్కి సంబంధించి రఘునందన్ సార్ వచ్చారు. ఈ సైన్స్ ఫేర్ ఎంత గొప్పగా జరిగింది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు N.Sri Raghunandan Kumar అండి. నేను planetary society India planetary group ఒక డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. అయితే మన రాష్ట్రంలో పర్టికులర్గా మన ఈ కూకట్పల్లిలో ఈ స్మార్ట్ కెనడీ స్కూల్లో ఇక్కడ ఈ ప్రతిభోత్సవ్ అనే పేరుతో ఈ నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్ జరగడం జరుగుతూ ఉంది. ఇక్కడ విద్యార్థులు చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టడం జరిగింది. సైన్స్లో ఉన్న వివిధ అంశాలని కూడా వారు చాలా క్లియర్ కట్గా మోడల్స్ ద్వారా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా నేను ఈవెన్ చంద్రయాన్ త్రీకి సంబంధించిన మోడల్స్ కూడా నేను చూడడం జరిగింది. ఇది చాలా బాగా మంచి ప్రయత్నం అని మనం చెప్పుకోవచ్చు. మన ప్రధానమంత్రి గారు నలుగురు వ్యోమగాములని వారు మన మొత్తం విశ్వానికి అంటే వరల్డ్ వైడ్లో ఉన్న అందరూ కూడా పరిచయం చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం చాలా మిషన్స్ ఉంటాయి. వచ్చే సంవత్సరం అంటే ఈ ఈ సంవత్సరమో దానికి సంబంధించిన అన్మాన్డ్ మిషన్స్ ఉంటాయి. అదంతా కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటే వచ్చే సంవత్సరం ఈ వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్తారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఇట్లాంటి సైన్స్ ఫేర్ని చేయడం, ఈ సైన్స్కి సంబంధించిన అంశాలని విద్యార్థులు చెప్పడం అనేది చాలా మంచి ప్రయత్నం. So definitely we have to appreciate. And ఇట్లాంటివి ఇంకా పెద్ద ఎత్తున ఇంకా రెగ్యులర్గా కూడా చేయాలి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉన్నారు, కానీ విజ్ఞాన అంశాలు అనేది రెగ్యులర్గా జనాలకు చేరవేస్తేనే మనకి సమాజంలో శాస్త్రీయ దృక్పథం పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. బిఎస్ఎం మూర్తి గారు నాకు చాలా కాలం నుంచి పరిచయం అండి. వారు నేను గత రెండు దశాబ్దాలుగా వారు చూస్తూ ఉన్నాను. పర్టికులర్గా ఇక్కడ ఉన్న విద్యార్థులు మనం చూసుకున్నట్లయితే వారేమీ రిచ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కాదు. వాళ్ళంతా కూడా మీడియం మిడిల్ క్లాస్ ఉన్న విద్యార్థులు లేదా అంతకన్నా దిగువ ఉన్న విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతూ ఉన్నారు. అయితే వారికి ఒక మంచి ఉన్నతమైన విద్యని చాలా తక్కువ ఖర్చుతో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం మూర్తి గారు గత రెండు దశాబ్దాలుగా చేస్తూ ఉన్నారు. అదే కాకుండా రామకృష్ణ మఠ్లో రిసోర్స్ పర్సన్గా కూడా ఉన్నారు వారు. సో అక్కడ కూడా వారి సేవలు ఎన్నో ఉన్నాయి. సో అట్లాంటి వ్యక్తి ఒక అడుగుల్లో ఈ విద్యార్థి ఈ విద్యా సంస్థ నడుస్తూ ఉంది. అండ్ ఇవాళ ఈ ప్రాజెక్ట్స్ కూడా మనం చూస్తే మనకు అర్థమవుతుంది అన్ని రంగాలు వారు not only science and technology, culture, ఇంకా రకరకాల అంశాలు వాళ్ళు ఇక్కడ మోడల్స్ అని పెట్టున్నారు. అది నేషనల్ సైన్స్ డే అయినప్పటికీ ఎన్నో అంశాలు చెప్పే ప్రయత్నం మాత్రం ఈ విద్యార్థులు చేశారు. కాబట్టి వారి యొక్క సేవల్ని అంటే మూర్తి గారి సేవల్ని ఖచ్చితంగా మనం అభినందించాలి. ఇక్కడ విద్యార్థులు వారి తల్లిదండ్రులు చేసిన కృషిని మనం డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.